ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను స్థానిక తాడితోటలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ఆటో ఫైనాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు నాగరాజు, ఫైనాన్స్ అధినేత వల్లేపు మంగరాజు, TDP division incharge senior నాయకుడు రామినేని మస్తాన్ చౌదరి ఆధ్వర్యంలో షెల్టర్ ఎదురుగా భారీ కేక్ కట్ చేసి మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి city MLA Adireddy Srinivas, Janasena city incharge Anusri Satyanarayana, corporation అధ్యక్షులు why Srinu ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ఉదయం నుండి పెద్ద ఎత్తున అలుపెరగని విధంగా జన సైనికులు, వీర మహిళలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ప్రశంసించారు.
మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే సాలా శైతాన్ भी घबरा जाएगा.
హలో, ఇక్కడ ఉన్న ప్రతి మహిళ అందరికి కూడా చీరలు అందుతాయి. లైన్ గా ఉండండి దయచేసి. లైన్.
గత గవర్నమెంట్లో ఎవరు కూడా స్వేచ్ఛగా లేరు. కానీ ఇవాళ కూటమి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా, మంచిగా వ్యాపారాలైనా డెవలప్ చేసుకునే విధంగా చేసినందుకు కీలకమైన పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకు ఈ అన్నిటికీ కూడా చాలా దగ్గర సత్సంబంధాలు ఉన్నాయి. విషయం ఏంటంటే, అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు చాలా ఘనంగా మర్యాదపూర్వకంగా కూడా చెయ్యాలని చెప్పి మన నాయకులందరూ కూడా, మేము వ్యాపారస్తులం మరి మాట్లాడకూడదు, అయినప్పటికీ కూడా ఎందుకంటే మాకు చేసిన పనులన్నీ కానీ మాకు అన్ని విధాలుగా కూడా సహాయపడుతూ మస్తాన్ చౌదరి, ఇక్కడ మన శ్రీహరి గారు, ఇక్కడ ఉన్న మేమంతా కూడా కలిసిమెలిసి ఎప్పుడు కూడా ఒక అన్నదమ్ముల్లా ఉంటాం. ఈ కార్యక్రమాన్ని కంపల్సరీగా మనం చేయాలని చెప్పి మేము తలపెట్టి చేసినందుకు అలా వచ్చిన నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మా why Srinu గారు, మా తమ్ముడు గారికి, మా అనసూయ సత్యనారాయణ గారికి, జనసేన వీర మహిళలకి, జనసేన నాయకులకి అందరికి కూడా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మాకు కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఏవైతే మాటిచ్చి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలిసి నేనున్నాను అని చెప్పి ఆయన కలిసిన తర్వాతే మనకింత ఊపు రావటానికి ఇవాళ మనకు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో జగన్ని ఇంటికి పంపించేదాకా కూడా నిద్రపోను, పాతాళ లోకానికి తొక్కుతాను జగన్ కాసుకో అని చెప్పటం వల్లే ఇవాళ మనం కూటమి అధికారంలోకి రావటానికి 100కి 100 రూపాయలు పవన్ కళ్యాణ్ మెగాస్టార్ చిరంజీవి కూడా ఇచ్చిన తమ్ముడు రాజకీయాల్లోకి ఆసక్తిగా వచ్చాడు కానీ సినీ ఫీల్డ్లోకి రావాలంటే ఆయనకి ఇష్టం లేదు. కానీ ఇవాళ ప్రజల మనిషికి ఇవాళ పవన్ కళ్యాణ్ గ్రామంలో పంచాయతీ గ్రామాలలో ఇన్ని పంచాయతీల్లో ఉంటే ఒక్కొక్క పంచాయతీకి మేజర్ పంచాయతీకి 25,000 రూపాయలు ఇచ్చిన ఘనత ఇప్పటి వరకు నాకు తెలిసి ఉండి 58 సంవత్సరాలు నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఇవాళ మొక్కలు నాటడానికి కూడా ఇవాళ పవన్ కళ్యాణే ముందుకొచ్చి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏది అడిగినా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి మంచి సబ్జెక్ట్ ఉంది, ఆయన చెప్పినన్ని కూడా బాగున్నాయని చెప్పి ఒకే అని అంటూ చేస్తున్నారు. రాగి చెట్టు మర్రి చెట్టు 250 సంవత్సరాలు బతుకుతుంది, మనుషులు 65 ఏళ్ళు 50 చెట్టు 40 ఏళ్ళు అని చెప్పిన ఆయనకి ఉన్న పరిజ్ఞానం ఇప్పుడు ఇదివరకు ఉన్న సీఎం మాజీ సీఎం జగన్ గారికి లేకపోవటము, ఆ చెట్లు కొట్టడం, చెట్లు నరకటం వస్తున్నాడంటే ఆ రకంగా చేసిన జగన్కి బుద్ధి చెప్పటానికే ఇవాళ మళ్ళీ మొక్కలు నాటి చేపట్టడం జరిగింది.
భారతదేశం మొత్తం మీద ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సుమారుగా 12,000 పంచాయతీల్ని ఒకే రోజు తీర్మానం చేయించినటువంటి ఘనత కూడా మన పవన్ కళ్యాణ్ గారిని అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మంగరాజు గారిని వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణులకు, ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకుని మస్తాన్ చౌదరి గారి ఆధ్వర్యంలో మంగరాజు గారు, మస్తాన్ చౌదరి గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మస్తాన్ చౌదరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. నుండి రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి సమస్యలపై పోరాటం చేస్తూ ఆ సమస్యలను పరిష్కరించే విధంగా ఎప్పటికప్పుడు 24x7 ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, మా అందరం కూడా అన్నయ్యను ముద్దుగా పిలుచుకునేటటువంటి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పరిస్థితి మనకి ప్రభావితం కాదు కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఓ పక్కన మొక్కల్ని నాటుతా ఉన్నారు, మరో పక్కన పారిశుధ్య వ్యవస్థని ప్రక్షాళన చేస్తూ ఉన్నారు, మరో పక్కన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, మరో పక్కన గబ్బర్ సింగ్ మూవీని కూడా వేస్తూ ఉన్నారు.
ఇది ఇక్కడి పరిస్థితి. కానీ కృష్ణా జిల్లాలోని చాలామంది ప్రాణాలు కోల్పోయారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. సుమారు 40 సంవత్సరాలుగా ఎప్పుడు కూడా ఈ మాదిరి వర్షాలు మనం చూడాల. రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ ఎక్కడైతే ఇబ్బంది లేదు అక్కడే ఉంటా ఉన్నారు. మన రాజమండ్రి సిటీ నుంచి 250 మంది పారిశుధ్య కార్మికులు కూడా ఈరోజు కృష్ణా జిల్లాకి వెళ్ళారు. గౌరవ కమిషనర్ గారు వెళ్ళారు, ఎంహెచ్ఓ గారు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి వారికి ఏ విధమైన వ్యాధులు వ్యాపించకుండా ఉండే విధంగా శానిటేషన్ మీద ఏదైతే అక్కడ అంతా కూడా డ్రైవ్ చేసే కార్యక్రమంలో మన వాళ్ళు కూడా భాగ్యస్వాములు అవుతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా పిలిపించున్నారు. నా పుట్టినరోజుకి అసలైన అభిమానం చాటే వారందరూ కూడా సేవా కార్యక్రమాలతో పాటు కృష్ణా జిల్లాలో జరిగిన ఏదైతే ఈ యొక్క అవాంఛనీయమైన సంఘటనలు, చాలా దురదృష్టకరమైన సంఘటనలు, చాలా బాధ కలిగించే సంఘటనలు, అవి అక్కడ ఉన్న ప్రజలకి, భయాందోళనలో ఉన్న ప్రజలందరికీ అండదండలు ఇవ్వండి. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారైన సత్యనారాయణ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు వైసీని గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, సేవా దృక్పథం కలిగిన వ్యక్తులు, విచ్చేసిన స్థానిక మహిళా లోకాన్ని నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఉదయం నుంచి కూడా అనేకమైన సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు పెట్టి పుట్టారు. నిజంగా అదృష్టవంతుడు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అభిమానులు దొరకడం. స్వతహాగా నాయకుడి మీద అభిమానంతో ఉదయం ఒక కార్యక్రమం చేస్తారు, బ్లడ్ డొనేషన్ చేస్తారు, హాస్పిటల్లో పండ్లు బ్రెడ్ అన్నీ ఇచ్చేస్తారు. అక్కడి నుంచి చేసిన కార్యక్రమాన్ని షేర్లు చేసుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళకి అసలు జనసేన వీర మహిళలకి, నాయకులకి, కార్యకర్తలకి నీరసం అనేది ఉండదా ఏంటో నాకేం అర్థం కావట్లే. ఉదయం నుంచి అదే పని మీద కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇది నాయకుడి యొక్క ప్రోత్సాహం, నాయకుడి యొక్క విధానం. నాయకుడు ఎంత గొప్పగా ఆలోచిస్తాడో క్షేత్రస్థాయిలో కూడా అదే ఆలోచన విధానం ఉంటుంది. ఆయన ఆలోచన అధికారం కాదు, రాష్ట్రంలో మార్పు రావాలని ఆయన కోరుకున్నాడు. ఆ మార్పు ఎలాంటిదంటే ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, 5 సంవత్సరాలు రాత్రి అయితే మహిళలు ప్రశాంతంగా బయటికి తిరగలేని పరిస్థితులు. ఎక్కడ చూసినా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, సారా కాసేవారే.
దాన్ని ఎదిరించే వారే లేరు, ఎదిరించే శక్తే లేదు. పోలీస్ యంత్రాంగం కూడా నిర్వీర్యం అయిపోయింది. కానీ ఈరోజు మీరు చూడండి, కళ్యాణ్ గారు ఎన్నికల ముందు కూడా చెప్పారు, ఈ రాష్ట్రంలో సుమారు 25,000 మంది మహిళలు తప్పిపోయారు, ఆచూకీ తెలియట్లా, ఎక్కడ ఉన్నారో తెలియదు. ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో మహిళలకు ఉండకూడదు, అన్నగా నేను బాధ్యత తీసుకుంటానని కళ్యాణ్ గారు చెప్పారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బలపరిచి ఈరోజు కృష్ణార్జున్ లాగా మహిళలందరికీ కూడా కవచం కింద ఈరోజు రాష్ట్రంలో నిలబడతా ఉన్నారు. ఈరోజు రాజమండ్రిలో మేము కూడా హామీ ఇస్తా ఉన్నాం, ఎన్డీఏ కూటమిగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకు అనుగుణంగా ఆయన పుట్టినరోజున మేమందరూ మహిళలందరికీ వాగ్దానం చేస్తా ఉన్నాం, బ్లేడు బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత రాజమహేంద్రవరం సాధన కోసం ఎన్డీఏ కూటమి మీ అందరం కూడా కృషి చేస్తాం. రాత్రి 8-9 తర్వాత ఆడవారు మగవారి యొక్క సహకారం లేకుండా ధైర్యంగా రోడ్ల మీద తిరిగే పరిస్థితులు తీసుకొస్తాం. ఆ తీసుకొచ్చే పరిస్థితుల్లో ఎవరైనా కానివ్వండి, అతను తెలుగుదేశం పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, ఏ పార్టీ వాడైనా కఠినమైన చర్యలు తీసుకునే బాధ్యత మేము తీసుకుంటామని ఎన్డీఏ కూటమిగా మేము హామీ ఇస్తా ఉన్నాం. మేము మిమ్మల్ని కోరేది ఒకటే, మాకు సహకరించండి, మాతో పాటు ప్రయాణం చేయండి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక మంచి ఆలోచనతో ఎన్డీఏ కూటమిని బలపరిచారో, ఎన్డీఏ కూటమిని స్థాపించారో ఈ యొక్క రాష్ట్రంలో, ఆ ఆశయానికి మీ అందరూ కూడా సహకారం కల్పించాలని, మాతో పాటు మీరు అందరూ ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.